సోమవారం ముప్పై ఒకటి మార్చి రెండు వేల ఇరవై ఐదు మీనరాశి వారి ఫలితాలు. మీనరాశి వారు ఈరోజు మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. దీంతో ఈరోజు ప్రారంభంలో పూజలో బిజీగా ఉంటారు. అంతేకాదు, ఏదైనా మతపరమైన ప్రదేశాన్ని కూడా సందర్శిస్తారు. మరోవైపు ఈరోజు మీ పని ప్రదేశంలో ఎక్కువ సమయం అయిష్టంగానే గడుపుతారు. కొన్ని పాత పనుల నుండి ఆర్థిక లాభం ఉంటుంది. కొత్త ఒప్పందాలు కూడా పొందవచ్చు. కానీ వీటికి సంబంధించిన గందరగోళం ఇంకా కొనసాగుతుంది. పరస్పర వాదనల కారణంగా కుటుంబ వాతావరణం క్షీణిస్తుంది. కానీ పరిస్థితి తీవ్రంగా ఉండదు. ఇంటి ఖర్చులతో పాటు వ్యక్తిగత ఖర్చులు కూడా ఎక్కువ ఉంటాయి. ఆరోగ్యం కొద్దిగా బలహీనంగా ఉంటుంది. మీరు మానసికంగా ఒత్తిడికి గురవుతారు. వైవాహిక జీవితం మీ మీకు ఆనందాన్ని ఇస్తుంది. ప్రేమ జీవితంలో కొన్ని సమస్యలు ఉండవచ్చు. ఈరోజు మీకు డెబ్బై శాతం వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు హనుమంతుడికి కుంకుమ నైవేద్యం సమర్పించాలి.